నమస్తే, welcome to D M P news. Jagtial జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ వైపు ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జన్మదిన సందర్భంగా పార్టీ కార్యకర్తలు, అభిమానులు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంగనభట్ల దినేష్, కోళ్లరాజు, జక్కు రవీందర్, చీపిరిశెట్టి రాజేష్ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో విప్ లక్ష్మణ్ కుమార్ జన్మదిన సందర్భంగా నరసింహస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం నంది కూడలి వద్ద భారీ కేక్ను కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండలంలోని జైన గ్రామంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కుంట సుధాకర్ మరియు రాజారం గ్రామంలో రంగు అశోక్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇక మండలంలోని నేరెళ్ల గ్రామంలో బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మండల అధికార ప్రతినిధి న్యాయవాది జాజర రమేష్ ఆధ్వర్యంలో విప్ లక్ష్మణ్ కుమార్ జన్మదిన సందర్భంగా సాంబశివ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రానున్న రోజుల్లో లక్ష్మణ్ కుమార్ విప్ స్థాయి నుండి మంత్రిగా మరింత ఉన్నత స్థాయిలోకి రావాలని సాంబశివ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం హనుమాన్ భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ M P T C Reddaveni Satyam, single window vice chairman Serla Rajesham, దేవస్థాన చైర్మన్ జంగిలి తిరుపతి, నాయకులు మేడిశెట్టి లక్ష్మణ్, రాజారపు నాగేందర్ తదితరులు పాల్గొన్నారు.